అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ శ్రావణ మాసంలో మనం మహాస్వామివారి యొక్క లీల తెలుసుకోబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నేను చాలా గందరగోళ పరిస్థితిలో ఉన్నాను. మాది మధ్యతరగతి కుటుంబం కాబట్టి అప్పటికే నాకు పెళ్ళైనా ఉద్యోగమో ఆదాయమో లేక ఏమీ తోచని స్థితిలో ఉన్నాను. అలాంటి ఒక స్థితిలో నా స్నేహితుడు ఒకసారి నన్ను కాంచీపురానికి తనతో పాటు రమ్మన్నాడు. శ్రావణ మాసంలో వారి కుటుంబం తరపున చేసే భిక్షావందనం కోసమని అని కూడా చెప్పాడు. నేను అన్నాను, నాకు చాలా కొత్త కదా, నాకు కూడా కాస్త కొత్తగా ఉంటుంది కదా అని. నా అదృష్టవశాత్తు పోనీలే వెళ్దాంలే అని చెప్పి అతనితో వెళ్ళడానికి ఒప్పుకున్నాను. బహుశా అదే నా అదృష్టమేమో, నా జీవితాన్ని మలుపు తిప్పిన సంఘటనేమో. కంచిలో నా తప్పిదం వల్ల శ్రీమఠానికి చేరుకోవడం కాస్త ఆలస్యమైంది. నేను శ్రీమఠానికి చేరుకునేటప్పటికీ అక్కడ చాలామంది భక్తులతో కొద్దిగా కూడా స్థలం లేకుండా పూజా మండపం గదిలోనికి కూడా వెళ్ళడానికి చోటు లేకుండా ఉంది. నేను అక్కడే ద్వారం వద్దే అంటే గుమ్మం వద్దే నుంచుండిపోయాను. అప్పుడు జయేంద్ర సరస్వతి స్వామివారు పూజ చేస్తూ ఉన్నారు. అంతలోనే పరమాచార్య స్వామివారు వస్తున్నారు అన్న విషయాన్ని తెలిపారు. అందరూ భక్తి శ్రద్ధలతో లేచి నుంచున్నారు. మహాస్వామివారు లోపలికి వచ్చి ఆశీర్వదించి అందరినీ కూర్చోమని చెప్పి సైగ చేశారు. నేను తప్ప అందరూ వారి వారి స్థానాల్లో కూర్చున్నారు. నేను అక్కడే అలాగే ఆ గుమ్మం దగ్గర నిలబడి ఉన్నాను. అప్పుడు నన్ను మహాస్వామివారు కొద్దిసేపు చూసి నా వైపు చేతులెత్తి నన్ను ఆశీర్వదించారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ ఒక్కసారి నా వైపు చూశారు. కొద్దిగా సర్దుకుని అప్పుడు నాకు కూడా కూర్చోవడానికి కాస్త చోటిచ్చారు. తర్వాత నా స్నేహితుని దయవల్ల స్వామివారిని వారి గదిలో కలుసుకుని సాష్టాంగ నమస్కారం చేసుకునే అదృష్టం కలిగింది. వారు నన్ను గుర్తుపట్టి మళ్ళీ ఆశీర్వదించారు. గొప్ప అనుభూతితో మనస్సు నిండుగా సంతోషంతో మా ఊరికి తిరిగొచ్చాను. పరమాచార్య స్వామివారి ఆశీస్సుల వల్ల రెండు మంచి సంఘటనలు జరిగాయి ఆ తర్వాత. ఒకటి, అప్పటిదాకా నాకు ఉద్యోగం లేదు ఉద్యోగం లేదు అని బాధపడుతున్న నాకు ఉద్యోగం దొరికింది. అది కూడా గవర్నమెంట్ ఉద్యోగం, భారతీయ రైల్వేలో ఉద్యోగం లభించింది. ఇప్పటికీ నేను అక్కడే పనిచేస్తున్నాను. రెండవది, నాకు బిడ్డలు లేరే అన్న చింతతో వెళ్ళినందువల్ల నా భార్య గర్భవతి అయింది పరమాచార్య స్వామివారి దర్శనం తర్వాత.
మహాస్వామివారి యొక్క అనుగ్రహం వల్ల మాకు ఒక కుమారుడు కూడా కలిగాడు. మా ఆనందానికి అవధులే లేవు. నా ఈ స్థితికి, ఈ జీవితానికి కూడా కారణమేంటి? పరమాచార్య స్వామి వారి యొక్క అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణాలే అండంలో ఎటువంటి సందేహము లేదు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.